చూడండి, అడవిలో నక్సలైట్లు కూడా ఇగో ఈ విధంగానే నడుస్తారు. ఇంకా ఇందులో అన్ని తుపాకులే ఉన్నట్టు కొడుతుంది మరి. పెద్ద నక్సలైట్ ఈయన ఇడ్మా. ఎవరో కానీ జీవరాశుల కోసం ఉచ్చులేసిర్రు. మరి ఇది ఏదులకేసిరా ఉడుంకేసిరా అన్నది తెలియదు. పెద్ద బండ గట్టిరు తెంపుకొని పోయింది. ఇది చూస్తే కూడా భయంకరంగా ఉంది. ఏమన్నా వెళ్తే ఏమన్నది కూడా పెద్ద భయం అవుతుంది. ఎంతకైనా మంచిదే జరుగుతాం.
నా దాంట్లో పంపిస్తున్నా ఇట్లా. నా దాంట్లో పంపిస్తున్నా.
నీ దాంట్లో కాదు.
స్పీడే లేదు, స్పీడ్ లేదు రాదు నా దాంట్లో.
ఈ అడవిలో మనం బయటికి వెళ్ళేది ఎలా? చిక్కిపోయాం.
నా దాంట్లో పంపి కానీ స్పీడ్ చేసి పంపి. నా దాంట్లో స్పీడ్ లేదు. వస్తారు వస్తారు.
వాళ్ళకి వచ్చినాం. పోల్కమ్మ గుట్ట అంటే ఒక ఫేమస్. ఆ గుట్టలకు రావాలంటే చాలా కష్టం. కోతులు, కొండెంగలు అన్నీ ఉంటాయి. ఈ అడవి నుండి బయట పడేది ఎలా? ఫోన్ అయితే పోతున్నాం లోపలికైతే, కానీ ఎట్లుంటుందో తెలియదు ఇక. కాక పోల్కమ్మ గుట్టకు తీసుకొచ్చిండు, పోదాంరా పోదాంరా అని. ఇంకా చూడు, లాస్ట్కి వస్తే చేతనైతే లేదురా నేను కూర్చుంటాను. ఎటు చూసినా అడవే. భారీ గుట్టలలోకి వచ్చినాం.